నమస్తే అండి, మీ పేరు?
నమస్తే అండి. నా పేరు బాబ్జీ అండి.
బాబ్జీ గారు. ఏం చేస్తుంటారు?
మామూలు కూలి పని చేసుకోవడమే అండి.
సో మీరు పవన్ కళ్యాణ్ గారి అభిమానం మీద తిరుగుతున్నారా?
ఆయ్.
ఎన్ని రోజులు బట్టి తిరుగుతున్నారు? ఎక్కడి నుంచి వస్తున్నారు అసలు?
ఈయన ఈసారి ఎలాగైనా సరే అసెంబ్లీలో కాలు పెడతానని ఈయన ఒక శబ్దం చేశారండి. ఆ శబ్దం విన్నప్పుడు నేను ఈయన pithapuram ఎంచుకున్న తర్వాత pithapuram నియోజకవర్గంలో నేను పోటీ చేస్తున్నానని చెప్పిన తర్వాత నేను ఒంటిపూట భోజనం చేయడానికి నిర్ణయించుకున్నాను బాబు. ఒంటిపూట భోజనం, ఇలా పాదయాత్ర చేయడమే. పాదయాత్ర చేస్తూ తిరుగుతున్నాను ఈయన మీద ఉన్న అభిమానంతో, అదన్నమాట. తర్వాత జూన్ 4వ తారీఖుని పవన్ కళ్యాణ్ గారు గెలిచారని చెవిని పడిన తర్వాత 2 పూటలు భోజనం చేస్తానండి. అప్పుడు దాకా ఒక పూటే భోజనం చేస్తానండి. అది అలాగాని నిర్ణయించుకుని తిరుగుతున్నాం అన్నమాట. తర్వాత
అంటే ఇప్పుడు pithapuramలో కాపు సామాజిక వర్గం ఎక్కువ ఉంది, అందుకే ఇది ఎంచుకున్నారు పవన్ కళ్యాణ్ గారు అంటున్నారు. సో దానికి మీరేమంటారు?
మాకు ఇక్కడ బీసీలే ఎక్కువండి, పద్మశాలీలు వేలల్లో ఉన్నామండి. పద్మశాలీలే వేలల్లో ఉన్నామండి, బీసీలు బాగా ఎక్కువండి.
సో అయితే ఒక వర్గానికి సంబంధించి
ఒక వర్గానికి సంబంధించిన వ్యక్తి కాదు కదండి, అందరికి కావాల్సినవాడు. తర్వాత ఇంకో విషయం ఏంటంటే మేము వాళ్ళకి వేయొద్దని వీళ్ళకి వేయమని ఏం చెప్పట్లేదండి. మా మీద అభిమానం కొలిది నేను తిరుగుతున్నాను అనమాట అండి. ఈయన ఎలాగ 1,00,000 గ్యారంటీ పెట్టుకున్నారు ఆయన. ఇక్కడ వాళ్ళు అందరూ చెప్పడం 1,00,000 అంటున్నారు, 1,00,000 అన్నారు, 50,000 అని కొంతమంది అంటున్నారు. గెలడం పక్కా, తెలుగుదేశం గెలడం పక్కా, అదన్నమాట అండి.
ఓకే. సో వైసీపీ నుంచి వంగ గీత గారిని నిలబెట్టడం జరిగింది కదా, దాని గురించి ఏం చెప్తారు?
హాయ్,
ఆమె కూడా ఆయన సామాజిక వర్గమే అని చెప్పేసి కూడా మాట్లాడుకుంటున్నారు, అందుకనే దించారు, ఆయన సామాజిక వర్గమే అని చెప్పేసి కూడా ఆమెను దించడం జరిగింది వైసీపీ వాళ్ళు పక్కా ప్లాన్తో అని చెప్పేసి అంటున్నారు.
అలాగే నేను నిలబడతారని నిలబడకపోతే ఏంటి ఎవరి అభిప్రాయం అడదా అంతవరకు నాకు తెలియదు బాబు. నాకు తెలిసిందల్లా ఈయన మీద అభిమానం కొద్ది నేను తిరుగుతున్నాను ఏండి. నాకు తెలిసినంత మట్టుకి పవన్ కళ్యాణ్ గారు తిరుగులేని ఆధిక్యతతో గెలుస్తారు, ఇది ఒకటేనండి నాకు తెలిసింది.
ఓకే. సో
రాష్ట్ర వ్యాప్తంగా చంద్రబాబు రావాలని కోరుకుంటున్నాం, నాకులాంటి కోరుకుంటున్నాను.
ప్రస్తుత పరిపాలనలో మీకు ఎలా అనిపిస్తుంది? ప్రస్తుత పరిపాలన ఎలా ఉందని మీరు అనుకుంటున్నారు?
పరిపాలనలో అభివృద్ధి లేదు, రాజధాని లేదు, మాట రోజుకు మాటలు మాట్లాడుతున్నారు. ఇంకా ఎదటోళ్ళని మేము విమర్శించలేము, మాకు అవసరం లేదు. ఇంకొకరికి వెయ్యొద్దు, జగన్ గారికి వెయ్యొద్దని మేము అనం. ఏడు బాబు, ఎవరి అభిప్రాయం ఆడదే. నా అభిమానం కొలిది నేను ఈయన మీద చాటుకుంటున్నాను అంతే.
ఎప్పటి నుంచి అభిమానం మీకు పవన్ కళ్యాణ్ గారు అంటే?
చాలా నుంచి అండి, ఇంతకుముందు సినిమాలు చూసిన కాడ నుంచి చిరంజీవి గారి అభిమానం అండి. చిరంజీవి గారు ఏమో వదిలేశారు కాబట్టి ఈయన పట్టుకున్నారు కాబట్టి చిరంజీవి గారు మామూలుగా పోటీ చేసి ఆయన మళ్ళీ ఎందులోనూ కలిసిపోయారు కాబట్టి ఆయన కలిసిపోయారు. ఈయన అలా కలరండి, మాట మీద నిలబడతారండి. అందు గురించి ప్రేమండి. మాట మీద నిలబడే వాళ్ళు ఎవరైనా ప్రేమేనండి. అదనమాట అండి.
ఓకే. సో ఈసారి భారీ మెజారిటీతో గెలుస్తారనే నమ్మకం మీకు ఉంది.
అది గ్యారంటీ అండి, గ్యారంటీ అండి. అందులో ఏం పక్క తేడా ఏమీ లేదండి బాబు.
ఓకే.
చాలా భారీగా గ్యారంటీతో గెలుస్తారండి.
అంటే ఒక దీక్షలాగా మీరు నడుస్తున్నారు, చేస్తున్నారు ఇది ఆయన మీద ప్రేమతో.
అయ్యా అయ్యా దీక్ష ప్రేమతో.
ఓకే. pithapuramలో ఎన్నాళ్ళు పట్టి తిరుగుతున్నారు?
అప్పుడు ఈ వేళకి 3 రోజులు 4 రోజులు అండి ఇది.
నాలుగో రోజు ఇది.
అయ్యా
పవన్ కళ్యాణ్ గారిని కలవడం జరిగిందా?
లేదండి, మాకు దర్శనం అవ్వలేదండి. ఓ ఫోటో అన్న దొరకపోతుందా అనుకుంటున్నామండి, ఎదురు చూస్తున్నామండి.
ఎదురు చూస్తున్నారా?
ఓ ఫోటో దగ్గర ఇట్టి తీరపోతారా అని మా ఆశించ ఏం లేదనుకోండి.
ఓకే.
ఆయన దయది, మా అదృష్టం అని.
Okay, thank you, thank you.
బాబు ఎందుకు బాబు బాబు తాగండి, ఉన్నది ఇంట్లో పెట్టుకోండి బాబు.
పర్లేదు, మీ తాగండి. మీ వాళ్ళ అభిమానులు మీ మీద అభిమానంతో ఇచ్చారు, మీరు తాగండి, పర్లేదు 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 పర్లేదు.
బాబు తాగండి తాగండి బాబు, మీరు తాగండి.
ఓకే. సో మీరైతే పర్లేదు పర్లేదు సార్, నేను తాగుతాను, మీ దగ్గర పెట్టండి చెప్తాను.
నేను తాగను బాబు.
సో మీరు ఒంటిపూట భోజనం చేద్దాం నిర్ణయించుకున్నారు గెలిచేంత వరకు కూడా.
ఆయా గెలిచి జూన్ 4వ తారీఖున గెలిచాను, పవన్ కళ్యాణ్ గారు గెలిచారు.
అది మీకు వినిపిస్తే అది మీకు వినిపించాలి.
వినిపించాలండి, వినిపించదు బాబు, గ్యారంటీ. ఇంక అందులో మేము దీక్షలో ఉన్నాం, ఈశ్వరుడు భక్తులు, పరమేశ్వరుడు గెలిపిస్తాడా? అందరి హృదయాల్లోనే ఈశ్వరుడే దూరతాడు. ఓడించాలన్నా ఆయనే, గెలిపించాలన్నా ఆయనే. పరమేశ్వరుడు ఉన్నాడు కదా బాబు, ధర్మాన్ని అలాగే కాపాడాలా కొంచెం గొప్ప అదనమాట.
Okay, thank you, thank you.
అయ్యా.